Hello friends, welcome to my channel. So ఇవాళ యాక్చువల్గా చెప్పాలంటే నేను ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ క్రితం ఒక సాంగ్ విన్నాను. ఆ సాంగ్ నాకు ఎంత బాగా నా మైండ్కి ఎఫెక్ట్ ఇచ్చిందంటే, నేను బేసిక్గా ఒక ఇంట్రోవర్ట్ని, అంటే ఒక రూమ్లో పడుకొని అంద అంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారనుకోండి ఇంటికి, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, ఏం చదువుతాడు పిల్లోడు అది ఇది అని అడుగుతారు కదా, అలా ఎక్కడ నన్ను అడుగుతారేమో అని చెప్పేసి నేను రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసుకొని ఒక్కడనే ఉండేవాడిని. ఆల్మోస్ట్ నా టీనేజ్ అంతా నేను అలాగే ఉన్నాను. ఎందుకు అంటే మా నాన్న ఎంత సెలబ్రిటీ అయినా, లేకపోతే మాకు నాకు ఎంత పెద్ద సర్కిల్ ఉన్నా, లేకపోతే ఇంటికి ఎంతమంది జనాలు వస్తున్నా, నాకంటూ ఒక రూమ్లో రూమ్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళిపోయేవాడిని, ఆ రూమ్లోనే పడుకునేవాడిని. సో అలా ఉండేవాడిని అనమాట. అయితే పెద్ద నా లైఫ్లో నిజంగా చాలా పెద్ద చేంజ్ అయిందని చెప్పాలి. నేను ఒక టెన్ ఇయర్స్ క్రితం ఈ సాంగ్ విన్నాను. సో ఈ సాంగ్తో నాకు లైఫ్లో ఉన్న చేంజెస్ని నాకు పర్సనల్గా చాలా నేను చాలా ఎఫెక్ట్ పొందాను కాబట్టి, అది నేను ఎంత ఎఫెక్ట్ పొందానంటే ఇప్పటికీ నాకు స్టిల్ నాకు ఆ లిరిక్లు అవి గుర్తున్నాయి అనమాట. సో అది నేను ఇవాళ యాక్చువల్లీ ఇక్కడ పాడదామని డిసైడ్ అయ్యాను. సో ముఖ్యంగా ఈ పాట రాసిన వాళ్ళకి, ఈ పాట పాడిన వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మీకోసం ఈ పాట. నాకే గనక రెండు చేతులుంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా వంటిని తాకేటోడా, మనిషి నా వంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను చీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాల నోర్చుకున్నా, సుట్టమోలే నన్ను చూసుకున్నా, కష్టగట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనై కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా, వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణభిక్షాన్ని రా. బతుకంతా మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, బతుకంతా మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా, తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలేగా సుగుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి. Vrukshanni raa nenu vrukshanni raa, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. Vrukshanni raa nenu vrukshanni raa, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. నా వేరులో షేదాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధం అందించిన. వేరులో షేదాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధం అందించిన. పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేద తీరేందుకు మంచమైన, సేత కాని నాడు చేతి కర్రనైనా. ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. Vrukshanni raa nenu vrukshanni raa, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. Vrukshanni raa nenu vrukshanni raa, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. సంపద్దురా నన్ను సంపద్దురా, మీ బతుకుల్లో చీకట్లు నింపొద్దురా. యాక్చువల్గా ఈ పాటకి చాలా పెద్ద మీనింగ్ ఉందన్నమాట. ఇది మెయిన్గా ఒక చెట్టు గురించి, అంటే చెట్లు మనకి ఎలా హెల్ప్ చేస్తాయి అంటే అన్ని విధాలుగా, ఒక ప్రాణవాయువు ఇచ్చే దగ్గర నుంచి, ఒక చిన్న ఫ్రూట్ ఇచ్చిన దగ్గర నుంచి, మనకి ఫుడ్ ఎక్కించిన దగ్గర నుంచి ప్రతిదానికి మనకి ఎలా అయితే హెల్ప్ చేస్తాయి అనే దాని మీద ఈ పాట అనమాట. అంటే వేర్లోంచి అది మొక్క ఏదైతే భూమిలోంచి మొక్క వస్తుందో ఆ మొక్క అక్కడి నుంచి మనకి ఏ విధాలుగా ప్రతి స్టెప్లోనూ మనకి లైఫ్, మన ఒక మనిషి చనిపోయేంత వరకు, అంటే ఆఖరికి ఆ చనిపోయిన కట్టెని కూడా కట్టెలు పెట్టి కాలుస్తారని. సో అది చాలా అద్భుతంగా రాశారు ఎవరైతే ఈ పాట రాశారో వాళ్ళు. సో అది ఇంకొకటి ఏంటంటే ఈ పాట నాకు ఇందాక చెప్పినట్టు లైఫ్లో ఎంత బాగా హెల్ప్ చేసిందనే దానికి ఒక ఇంట్రోవర్ట్ని ఒక ఎక్స్ట్రోవర్ట్గా కూడా మార్చిన విధానం కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే స్టేజ్ మీద, యాక్చువల్ స్టేజ్ మీద కూడా నాకు చాలా భయం వేసేది. అంటే అందరి ముందు మాట్లాడడమే చాలా భయం వేసేది, లేదా స్టేజ్ మీద ఎక్కడమే భయం వేసేది. అలాంటిది నేను మా ఎప్పుడైతే నేను జాబ్ చేసేటప్పుడు ఒక ఎన్విరాన్మెంటల్ డే రోజు పర్టికులర్గా ఈ మనకి ఎన్విరాన్మెంట్ గురించి మనం మాట్లాడతాం కదా, సో అలా మాట్లాడడానికి నన్ను స్టేజ్ మీద పిలిస్తే అంటే అందరూ ఉద్దేశం వేరే అనమాట. లైక్ నాకు నాకు కెమెరా ఫియర్ అనేది లేదనో లేకపోతే ఇంకోటనో నన్ను స్టేజ్ మీద పిలిచినప్పుడు నేను వెళ్ళి ఏం మాట్లాడాలో అర్థం కానప్పుడు నాకు సడన్గా ఈ పాట నాకు స్ట్రైక్ అయిందనమాట. అంటే సడన్గా గుర్తొచ్చేసరికి నేను ఈ పాట పాడా. అక్కడ కూడా యాక్చువల్గా నేను నా చేతిలో ఏం లేదు, జస్ట్ ఒక ఉన్న ప్లేస్లోనే డ్రమ్స్ లాగా పెట్టుకొని కొట్టుకుంటూ పాడాను. అనుకోకుండా అది జనాలకి ఒక ఒక అంటే పాట అయిపోయిన తర్వాత ఒక two seconds three seconds pause ఇచ్చి అందరు ఫుల్ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి క్లాప్స్ కొట్టారు. సో అంటే నాకు అనిపించింది అప్పటికప్పుడు నాకు ఒక తెలియని గూస్ బంప్స్ మూమెంట్ అనమాట. సో ఇన్నేళ్ళ తర్వాత ఇంకా ఆ పాట నాకు గుర్తుండి యాక్చువల్గా జనాలందరికీ ఎవరైతే పాడారో ఆయన ద్వారా అందరికి విన్న వాళ్ళకి ఈ పాట ఇంకా గుర్తుంటే వాళ్ళకి ఒక సెల్యూట్ అనమాట. So thank you for watching. Me Teja Tanikella.